ఈరోజు మన రెసిపీ అయితే గోధుమ పిండి బెల్లం గవ్వలు. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. గోధుమ పిండి బదులు మైదా అయినా తీసుకోవచ్చు, లేదా రెండు మిక్స్ చేసి అయితే తీసుకోవచ్చండి. దీనిలో కొంచెం సాల్టు, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు రవ్వ అయితే తీసుకుంటున్నానండి. రవ్వ వేయడం వల్ల గవ్వలు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. కొంచెం బేకింగ్ సోడా, మనం ఇడ్లీలో వాడే సోడానైతే యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా కాసిన ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసాక మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక పిండిని చేత్తో పట్టుకుంటే ఈ విధంగా ముద్దలాగా రావాలి. అప్పుడు మాత్రమే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండి ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. దీనిని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి అవర్ తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ముద్దలు అనేటివి ఈ విధంగా చేసుకోవాలండి. గవ్వలకి ముద్దలు అనేటివి చిన్నగా ఉండడం వల్ల గవ్వ అనేది చాలా పలుచగా వచ్చి చాలా క్రిస్పీగా తొందరగా కూడా వేగుతుంది. అయితే మనం రవ్వను తీసుకునేటప్పుడు కొంచెం లావుగా ఉంటే దాన్ని మిక్సీ పట్టు అయినా సరే వేసుకోవచ్చు. నేను తీసుకున్న రవ్వ అయితే సన్నగానే ఉంది కాబట్టి దాన్ని డైరెక్ట్గా అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఉండలుగా చేసి పెట్టుకోవాలి. చేసుకున్న ఉండల్ని గవ్వల చెక్కతో కానీ లేదా కొత్త దువ్వెన మీద కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే గవ్వల్లాగా వస్తాయి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఒక గవ్వనైతే వేసుకొని అది పైకి తేలిందంటే ఆయిల్ అనేది హీట్ అయినట్టండి. కాబట్టి ఇప్పుడు మనం చేసుకున్న గవ్వల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా గవ్వలన్నిటినీ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మనం వేసేటప్పుడు గవ్వలు అనేది అతుక్కుని ఉన్నట్టు అనిపించినా కానీ ఆయిల్లో కొంచెం కాగేటప్పుడు గరిటతో తిప్పామంటే గవ్వలన్నీ విడివిడిగా వచ్చేస్తాయి.
ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయంటే కాలిపోయినట్టు. కాబట్టి ఈ గవ్వలన్నిటినీ తీసి పక్కన పెట్టుకొని రిమైనింగ్ చేసుకున్న గవ్వలన్నిటినీ ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా మనం ముద్దగా వేసినా కానీ గవ్వలు కాలాక విడివిడిగా వస్తాయండి. కొంచెం కాలినప్పుడు మనం గరిటతో కలుపుకుంటే విడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు గవ్వలన్నిటినీ చేసి పక్కన పెట్టుకున్నాక హాఫ్ కేజీ గోధుమ పిండికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం స్వీట్ అనేది ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాకంలోకి నాలుగైదు ఇలాచీ అయితే దంచి వేసుకోవాలండి. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేయడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకాన్ని వేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా తీగ పాకం వచ్చినప్పుడు కాకుండా కొంచెం పాకం అనేది గట్టిగా వచ్చినప్పుడు మాత్రమే గవ్వలు అనేటివి వేసుకోవాలి. చూడండి, పాకం అనేది గట్టిగా వచ్చింది. దీనిని వేసినా కానీ టంగుమని టంగుమని సౌండ్ వచ్చిందంటే పాకం అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నిటినీ పాకంలో వేసి మొత్తం కలిసేటట్టు బెల్లము గవ్వలు కలిసేటట్టు తిప్పుకోవాలి. ఈ విధంగా చేసి పక్కన పెట్టేసామంటే గవ్వలు అనేటివి షైనింగ్ బాగుంటుంది. లేదా వేడి మీద కలిపెడుతూ ఉన్నామంటే అంత షైనింగ్గా ఉండవండి. ఇప్పుడు గోరువెచ్చగా ఉండేటప్పుడు గవ్వలన్నిటినీ విడదీసి పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్ గవ్వలు అనేది రెడీ అయిపోతాయి. ఈ గోధుమ పిండి గవ్వలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.